అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి ముందుకు రావడానికి ప్రధాన కారణం రాజశేఖరుని లక్ష్మీపతి భాగవతార్ గారు హరికథకులు. చాలామంది కళాప్రియులకు, సంగీత కళాకారులకు, కళాభిమానులకు పరిచయం అక్కర్లేని పేరు రాజశేఖరుని లక్ష్మీపతి భాగవతార్ గారిది. గురు పూజ్యులు లక్ష్మీపతి భాగవతార్ గారు ఆయన స్వీయ రచనలో లక్ష్మీపతి కృతులు రచించడం జరిగింది. ఇవి ఎక్కువగా హరికథల్లో హరికథకులు పాడటం వింటూ ఉంటాం. అలాగే భజన సాంప్రదాయంగా కొందరు గాయకులు పాడుతున్నప్పటికీ రికార్డింగ్కి సంబంధించిన ఆ కృతులు ఇంతవరకు సామాజిక మాధ్యమాల్లో లేకపోవడం వల్ల కొత్తగా నేర్చుకొని పాడాలి అనుకునే వారికి వాటి సాంప్రదాయం అందుబాటులో లేకుండా పోతుంది. భావితరాలకు అవి అందించే సదుద్దేశంతో గురు పూజ్యులు లక్ష్మీపతి భాగవతార్ గారు రచించిన లక్ష్మీపతి కృతులు, నాకు తెలిసిన కొన్ని కృతులు సాధ్యమైనంత వరకు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మేము చేస్తున్న కార్యక్రమాల్లో కొన్ని కృతులు నా సహకళాకారులు, మృదంగ కళాకారులు శ్రీ చలపరాయి వినోద్ కుమార్ గారు, అలాగే హేమంత్ కుమార్ గారు, మాస్టర్ సాయి చరణ్ సహకారంతో కొన్ని పాటలు రికార్డింగ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ మంచి కార్యక్రమంలో మాకు ప్రోత్సహించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏవైనా తప్పులుంటే మన్నిస్తారని వినయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.